ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ సరస్వతే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. గురుచరిత్ర అధ్యాయం ముప్పై ఎనిమిది. స్వామి, శ్రీ గురుడు ఉపదేశించిన కర్మానుష్ఠాన రహస్యాన్ని మీ నుంచి విని నేను ధన్యుడనైనాను. తర్వాత ఏం జరిగిందో శ్రీగురుని వృత్తాంతం తెలపండి అని వేడుకున్నాడు. అప్పుడు సిద్ధయోగి ఇలా చెప్పసాగారు. శ్రీగురుని కీర్తి అన్ని దిక్కులా వ్యాపించటం వలన శ్రీమంతులైన గురుభక్తులెందరో గంధర్వనగరం వచ్చి వారికి భిక్ష ప్రీతి కోసం బ్రాహ్మణ సంతర్పణలు చేస్తూ ఉండేవారు. ఒకసారి కాశ్యప గోత్రానికి చెందిన పేద బ్రాహ్మణుడు వచ్చాడు. అతడు తనతో ముగ్గురికి మాత్రమే సరిపడే ధాన్యము మొదలైనవి మూటగట్టుకుని తెచ్చి శ్రీగురునికి నమస్కరించాడు. కానీ ఆ రోజు అందరితో పాటు అతనిని కూడా ఎవరో భక్తులు సంతర్పణకు ఆహ్వానించారు. అతడు తాను తెచ్చుకున్న మూట మఠంలో ఒక మూలగా ఉంచి భోజనానికి వెళ్ళాడు. రోజూ ఇలానే జరుగుతూ ఉండటం వలన మూడు మాసాలు అలానే గడిచిపోయింది. అతనిని చూసిన బ్రాహ్మణులందరూ, ఏమయ్యా బ్రాహ్మణుడా, నువ్వొచ్చిందెందుకు, చేస్తున్నదేంటి? భిక్ష ఇవ్వటానికి ఇంకా ముహూర్తం కుదరలేదా? ఇక్కడ జరుగుతున్న సంతర్పణలలో భోజనం చేసి ఇప్పుడు లావెక్కావు, నీకు ఇంటి దగ్గర కంటే ఇక్కడే బాగున్నట్లుంది అని ఎగతాళి చేయసాగారు. పాపం ఆ భాస్కర శర్మ కొంతకాలము ఏమీ పట్టించుకోకుండా కాలక్షేపం చేశాడు. ఒకసారి ఈ విషయము శ్రీగురునికి తెలిసింది. ఆయన అది సహించలేక అతనిని పిలిచి, రేపు నువ్వు ఇక్కడే స్వయంగా వంట చేసి మాకు భిక్ష సమర్పించు అని ఆదేశించారు. అతడు దానికి అంగీకరించి మరుసటి రోజు తెల్లవారుజామునే నిద్రలేచి నెయ్యి పెరుగు సమకూర్చుకొని స్నానాలు పూర్తి చేసుకున్న తర్వాత తాను తెచ్చిన ధాన్యంతో వంట చేస్తున్నాడు. ఆ సమయంలో ఇంకొక భక్తుడు వచ్చి తాను ఆ రోజు శ్రీగురునికి భిక్ష చేయటానికి అన్నము మొదలైన పదార్థాలన్నీ సిద్ధం చేసుకుని ఆహ్వానించటానికి స్వామి దగ్గరకు వచ్చాడు. కానీ శ్రీగురుడు ఆ రోజు తాను భాస్కర శర్మ ఇచ్చే భిక్ష తీసుకుంటానని, అతడు మరుసటి రోజు భిక్ష చేయవచ్చునని చెప్పాడు. అతడెంతో నిరుత్సాహపడి, ఇప్పుడు ఈ దరిద్రుడు వండిన దాంట్లో ఒక్కొక్క మెతుకు కూడా ఎవరికీ రాదు, ఈరోజు ఎవరి కొంపలకు వాళ్ళిళ్ళి భోంచేయాల్సిందే అని అనుకుంటూ వెనక్కు వెళ్ళాడు. శ్రీగురుడు ఆ మాటలు విని అతనికి అక్కడున్న వారందరికీ ఇలా చెప్పాడు. ఈరోజు మీరెవరూ భోజనానికి ఎక్కడికి వెళ్ళొద్దు. మీ భార్యాబిడ్డలతో స్నేహితులతో కలిసి ఈ మఠంలోనే భోజనం చేయాలి అన్నాడు. వాళ్ళందరూ ముఖముఖాలు చూసుకొని నవ్వుకుంటూ, ఈ దరిద్రుడు తెచ్చుకున్నది సోలెడు బియ్యము, ఈ విషయం అందరికీ తెలుసు, మఠంలో అందరికీ భోజనం పెట్టడానికి అదేం సరిపోతుంది అని అనుకుంటూ స్నానానికి వెళ్ళారు. అప్పుడు శ్రీగురుడు భాస్కర శర్మతో, నాయనా, కొద్దిసేపట్లో అందరూ వస్తారు, త్వరగా సిద్ధం చెయ్యి అన్నారు. అతడు మరొక పొయ్యి కూడా వెలిగించి మిగిలిన వంటకాలు సిద్ధం చేసి అంతా సిద్ధమైందని స్వామికి విన్నవించారు. అప్పుడు స్వామి నది ఒడ్డున ఉన్న ఇతర బ్రాహ్మణులందరినీ ఆహ్వానించమని భాస్కర శర్మను ఆదేశించారు. అతడు వెళ్ళి చెప్పగానే వాళ్ళందరూ పకపకా నవ్వుతూ, నువ్వు పెట్టినట్లే మేం తిన్నట్లే, ఈరోజు మా ఇళ్లలో ఉన్నదేదో మేం భోజనం చేస్తాము, నువ్వు కనీసం శ్రీ గురుడికైనా కడుపు నిండా పెట్టగలిగితే చాలు పో అన్నారు.
భాస్కర శర్మ తిరిగొచ్చి వాళ్ళందరూ తనను ఎగతాళి చేసి భోజనానికి రానన్నారని చెప్పాడు. అప్పుడు శ్రీగురుడు, నాయనా, మాకు బ్రాహ్మణులతో కలిసి భోజనం చేయటమే సమ్మతము. స్వామి నోటి మాట తప్పకుండా జరుగుతుందన్న దృఢ విశ్వాసం గల భాస్కర శర్మ, స్వామి, నేనేం చేసేది? నేను మీరు ఆజ్ఞాపించిన ప్రకారము ఎంత పిలిచినా వారు రావటం లేదు అన్నాడు. అప్పుడు ఆయన మరొక శిష్యుని పంపి బ్రాహ్మణులందరినీ తీసుకురమ్మని ఆజ్ఞాపించారు. అతడు వెళ్ళి ఆ మాట చెప్పగా అందరూ ఇక తప్పక మఠాన్ని చేరుకున్నారు. శ్రీగురుడు వారందరితో, మీరు మీ భార్యాబిడ్డలను తీసుకొని ఇక్కడే భోజనానికి రావాలి. ఈరోజు ఇక్కడే నాలుగు వేల మందికి సమారాధన చేయాలి అన్నారు. అందరూ ఇక్కడ అన్నం తిని మిగిలినది మూటగట్టుకొని తీసుకెళ్ళాలి అని చెప్పారు. భాస్కర శర్మతో, చూస్తావేంటి, అందరినీ ఆహ్వానించు అన్నారు. అతడు వెంటనే లేచి నమస్కరించి వారందరూ సకుటుంబ బంధుమిత్రులతో కలిసి తాను చేయనున్న సమారాధనకు రమ్మని వేడుకున్నాడు. అప్పుడు వారిలో కొంతమంది నవ్వి, సిగ్గు లేకుండా తగుదునని నువ్వు పిలిస్తే మేము రావాలా? నువ్వు చేసింది ఒక్కొక్కరికి ఒక్క మెతుకైనా సరిపోతుందా అన్నారు. కొంతమంది పెద్దలు వారిని వారించి, అలా నిందించవద్దు, ఇందులో అతని దోషం ఏం లేదు, గురువు చెప్పిన ప్రకారమే చేస్తున్నాడు అని మందలించారు. అప్పుడు భాస్కరుడు శ్రీ గురుపాదాలకు నమస్కరించి ఆయనకు హారతిచ్చి అందరికీ విస్తళ్లు వేశాడు. శ్రీగురుడు అతనికి ఒక వస్త్రం ఇచ్చి దానిని వంటకాలపై కప్పమని ఆదేశించారు. అతడు అలా చేయగానే శ్రీగురుడు తన కమండలంలోని నీరు అభిమంత్రించి ఆ వస్త్రం పైన చల్లి వస్త్రం తీయకుండా వడ్డన చేయమని ఆదేశించారు. వెంటనే భాస్కర శర్మ మరికొంతమంది ఆ వస్త్రం కింద నుంచి పళ్ళాలతో వంటకాలు తీసుకొని తిరిగి వడ్డిస్తున్నారు. నెయ్యి కూడా దారలుగా వడ్డిస్తూనే ఉన్నారు. అది చూసి భక్తులందరూ చాలా ఆశ్చర్యపోయారు. అప్పుడు మొదట శ్రీగురుడు, తర్వాత మిగిలిన వారు ఆపోసనం తీసుకొని భోజనం చేయటం మొదలుపెట్టారు. భోజనం పూర్తయ్యాక అందరికీ తాంబూలాలిచ్చి స్త్రీలకు, పిల్లలకు, అన్ని వర్గాల వారికి బంతులు బంతులుగా కూర్చోబెట్టి వడ్డన చేశారు. చివరకు ఊరిలో విచారించి భోజనం చేయని వారెవరూ లేరని నిర్ధారణ చేసుకున్న తర్వాత శ్రీగురుని ఆజ్ఞ తీసుకొని భాస్కరుడు కూడా కొంత ప్రసాదం స్వీకరించాడు. అప్పుడు అతడు వెళ్ళి చూసి అతడు వండిన వంటకమంతా అలాగే ఉన్నదని స్వామికి మనవి చేశాడు. దానిని జలచరాలకు వేయమని స్వామి ఆదేశించగా అతడు అలానే చేశాడు. కొద్దిపాటి అన్నంతోనే వేల మందికి సమారాధన జరిగిన విషయము గురుమహిమ అందరికీ తెలిసింది. శ్రీగురుడు సాక్షాత్తు అన్నపూర్ణేశ్వరుడని, వారి అనుగ్రహానికి పాత్రులైన వారికి ఎట్టి కొరత ఉండదని అందరూ కీర్తించారు. అప్పుడు శ్రీగురుడు భాస్కర శర్మను ఆశీర్వదించి ఇంటికి పంపేశారు. శ్రీగురుని కీర్తి మరొకసారి అన్ని దిక్కులా మార్మోగింది. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ పాదవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వతే నమః. శ్రీ గురు చరిత్ర ముప్పై ఎనిమిదవ అధ్యాయం సంపూర్ణం.